Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి miriyala charu. ఈ చలికాలంలో నోరు బాగాలేనప్పుడు, జలుబు దగ్గు చేసినప్పుడు ఇలా rasam పెట్టుకుని వేడి వేడి అన్నం తినండి, చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేసినా ఇలానే ప్రిపేర్ చేస్తానండి rasam. దానికోసం ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అరగంట పాటు నానబెట్టుకోవాలండి. మిరియాల పొడి కోసం చిన్న రోట్లోకి వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. మరీ మెత్తగా వద్దు, కచ్చాపచ్చాగా ఉంటేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. రోలు లేదనుకుంటే మిక్సీ జార్లో అయినా కానీ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మనకి ఈ విధంగా ఉండాలండి, పలుకులు పలుకులుగా మిరియాలు అనేది. అప్పుడే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను మీకు ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలండి. ఇందులోకి రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లిటిల్ బిట్ కొంచెం ఇంగు పొడి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఒక టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని టమోటాని మెత్తగా మగ్గించుకోండి, పలుకులేమీ లేకుండా. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పొడి ఇందులోకి వేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఈ మిరియాలు, వెల్లుల్లి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, పచ్చివాసన లేకుండా. అప్పుడే మనకి ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని rasam తీసి పెట్టుకోవాలి ఒక కప్పు. అది ఒక కప్పు ఇందులోకి వేసుకోవాలండి. ఒక కప్పు చింతపండు రసానికి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను ముందుగానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. చూసుకొని సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇదంతా బాగా మరిగించుకోవాలండి ఈ రసాన్ని. మీ దగ్గర రెడీమేడ్ మసాలా పౌడర్ ఉన్నా కానీ అది వేసుకోవచ్చండి, rasam పౌడరు. నేను వన్ టేబుల్ స్పూన్ rasam పౌడర్ వేసాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి ఈ రసాన్ని. ఒక రెండు నిమిషాల పాటు మరిగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది, లేదంటే పులుపుగా అనిపిస్తుందండి. మరిగితే కొంచెం పులుపు తగ్గుతుంది. టేస్ట్ సరిపోకపోతే సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకొని. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా miriyala charu రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Subscribe to my channel.